అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఉన్న శుభాంశు శుక్లాతో ముచ్చటించిన ప్రధానమంత్రి. శుభాంశు రోదసీ యాత్ర నవశకానికి నాంది అన్న నరేంద్ర మోదీ. అంతరిక్షం నుంచి భారత్ భవ్యంగా కనిపిస్తోందన్న శుభాంశు. నిజామాబాద్లో నేడు జాతీయ పసుపు బోర్డును ప్రారంభించనున్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా. సాకారమవనున్న పసుపు రైతుల దశాబ్దాల నాటి కల. నేడు ప్రధాని నూట ఇరవై మూడవ మన్ కీ బాత్ సంచిక. దేశ ప్రజలతో మనసులోని భావాలను పంచుకోనున్న నరేంద్ర మోదీ. దూరదర్శన్, ఆకాశవాణి ఛానళ్ల ద్వారా ప్రసారం. పరిశ్రమల శాఖపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష. ఫ్యూచర్ సిటీ భూసేకరణ త్వరగా పూర్తి చేయాలని ఆదేశం. బీజేపీ రాష్ట్ర అధ్యక్ష ఎన్నికకు నేడు నోటిఫికేషన్. రేపు నామినేషన్ల స్వీకరణ, ఎల్లుండి అధ్యక్షుడి ఎన్నిక. రెండు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయన్న వాతావరణ కేంద్రం. అరేబియా సముద్రం, బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనాల ప్రభావంతో ఈదురుగాలులు వీస్తాయని వెల్లడి. ఇంగ్లండ్ పర్యటనలో బోణీ కొట్టిన భారత మహిళల క్రికెట్ జట్టు. తొలి టీ ట్వంటీలో తొంభై ఏడు పరుగుల తేడాతో ఘన విజయం. శతక్ కొట్టిన స్మృతి మందానాకు player of the match award.